మనం ఇప్పుడు ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాం. మోంతా తుఫాను తాకిడికి ఈ సముద్ర తీరమంతా విపరీతమైనటువంటి అలలతో ముందుకు వస్తోంది. ఇప్పటికే ప్రతి సంవత్సరము ఉప్పాడ తీరంలో ఉప్పాడ గ్రామం దాదాపు ఒక 50 ఇండ్ల వరకు సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయి. ఇటీవల కాలంలో సుమారు ఒక 30 ఇండ్ల వరకు సముద్రంలో కలిసిపోయినట్లు స్థానికులు చెప్తున్నారు. తీరము అలల తాకిడికి ఈ భవనాలన్నీ కూలిపోతున్నాయి. ఇప్పటికే కొన్ని గుళ్ళు, బడులు, అట్లాగనే ఇళ్ళు, అంటే రామాలయం కూడా ఈ సముద్రంలో కలిసిపోయినట్టు స్థానికులు చెప్తున్నారు. కొబ్బరి చెట్లు, భవనాలు, అదేవిధంగా కరెంటు స్తంభాలతో సహా సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయి. దాదాపు 4000 కుటుంబాలు ఉప్పాడ గ్రామంలో జనం నివసిస్తున్నారు. అదేవిధంగా 7000 పడవలు ఉప్పాడ గ్రామంలో ఉన్నాయి. ఈ గ్రామం నుంచి మత్స్యకారులు దాదాపు అందరూ సముద్రం మీద ఆధారపడే జీవనం కొనసాగిస్తున్నారు. అందువల్ల సముద్ర తీరాన్ని వదిలిపెట్టి వాళ్ళు బయటికి పోలేని పరిస్థితి ఏర్పడింది. సముద్ర తీరంలో దగ్గరగా ఉండటం వల్ల, ఈ తీర ప్రాంతం కోతకు గురవడం వల్ల ఉప్పాడ గ్రామంలో చాలా ఇళ్లకు ఇప్పటికే పునరావాసం కూడా కల్పించి సపరేట్గా కాలనీలు కూడా ఏర్పాటు చేశారు. ఆ కాలనీలలో కొంతమంది ఉంటున్నారు. ఇంకా వీళ్ళందరూ కూడాను ఈ ప్రాంతాన్ని బాగు చేసి గోడ కట్టి, చుట్టూ సముద్రానికి గోడ కట్టి సముద్రపు నీటిని గ్రామం పైకి రాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇప్పటికే సముద్రానికి ఒకవైపున వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో గోడ కట్టారు. అయినా కూడా ఆ గోడ కూడా కోతకు గురైంది. ఈరోజు ఈ తుఫాను తాకిడికి ఆ గోడ మరికొంత కోతకు గురైంది. దీనివల్ల గ్రామస్తులు భయపడుతున్నారు. భవిష్యత్తులో ఈ ప్రమాదం రాకుండా ఉండాలంటే సముద్ర తీరం మొత్తానికి ఒక పకడ్బందీగా పెద్ద మొత్తంలో నిధులు శాంక్షన్ చేసి గోడ నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు.
నా పేరు శ్రీను అన్న, తిరుమలశెట్టి శ్రీను. మాది ఉప్పాడ. అలాగే ఉప్పాడలో ఒక కాలనీ, నాయకర్ కాలనీ 1.
అంటే సముద్రం దగ్గరే ఉన్నాం మేము. సముద్రకి మాకి కనీసం పావు కిలోమీటర్ కూడా ఉండదు, దగ్గరలోనే ఉన్నాం. కానీ ఇక్కడ సమస్యలు చాలాసార్లు రాజకీయవేత్తలు అడుగుతున్నారు, ఇలా గొట్టు నిర్మించారు. ఇది గొట్టు నిర్మించిన కొన్ని రోజులు ఉంది, కూడా ఇప్పుడు పోయింది ఆల్రెడీ, ఉన్నది కూడా ఈ రోజుతో పోతుంది. మాకు చాలాసార్లు ఈ గొట్టు నిర్మించమని, సముద్రంలో ఆనగొట్టు గోడ కట్టమని రాజకీయవేత్తలు అడుగుతున్నాం చాలాసార్లు. ఇప్పటికి ఓ 10 సంవత్సరాలు పెట్టినా పోరు కడుతున్నాం. కానీ రాజకీయం వైఎస్ఆర్ వచ్చింది, జనసేన వచ్చింది, ఇప్పుడు ఇలాగే పార్టీలు మారిపోతున్నాయి. కానీ చేస్తాం చేస్తాం అంటున్నారు, ఎవరు చేయట్లేదు. జనాలు ప్రజలు ఒకరొకరు ఇలాగ పోవడం, మెరకెళ్ళిపోవడం, సముద్రం ఇలాగ ఇప్పటికీ నాకు తెలిసిండో ఒక 10 కిలోమీటర్లన్నా వచ్చి ఉంటుందన్న ముందుకి, అక్కడి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. కానీ మాకు రాజకీయవేత్తలు గెలిపించినప్పుడు ఓటు వేయించుకుంటున్నారు, కానీ మాకు ఎవరో న్యాయం చేసి కూడా రావట్లేదన్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారు మొన్న చెప్పాడు, ఇలాగ మీకోసం పోరాడుతున్నాం, వేస్తాం, గొట్టు అమలు అయిపోయింది అన్నారు. మళ్ళీ మొన్న వచ్చిన తర్వాత అందాక 5 కోట్లు 6 కోట్లు పెట్టి అందాక రాయలు ఎత్తా ఉంటున్నారు. కానీ అవి వేసినా నించోది ఇది. ఇప్పుడు చూస్తున్న పరిస్థితి ఎలా ఉంది ఈరోజు, వాళ్ళు నుంచోది అలాంటి వేసినా మాకు పని అవుదానా, ఊళ్ళు ఊళ్ళు పోతున్నాయి, కనీసం ఎంతోమంది చనిపోయారు. సముద్రం కూడా బోట్లు పోవడం, ఇలా పోవడం చాలా అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మొన్న 40 లక్షలు గవర్నమెంట్ సెలెక్ట్ చేసింది, చేత కనీసం 10 లక్షలు కూడా అవ్వదు. ఇప్పుడు దాన్ని 30 లక్షలు స్కామ్ చేశారు, అది మళ్ళీ చూడు అప్పుడే కొట్టుకుపోతుంది. ఇలాగే చాలా చేస్తున్నారంట. మీరు మాకు న్యాయం చేయాలా? ఈ రాత్రికి ఎలా ఉంటుందో తెలియదు. మేము ప్రాణాలు గుప్పిట్లు పెట్టుకో బతుకుతున్నాం ఇక్కడ, ఏం చేయాలో అర్థం. కనీసం ఎవరన్నా వచ్చి మాకు ఇదిగో సాయం చేయమని, ఇదిగో భీం బస్తా, ఇదిగో ఈ డబ్బులు మీరు ఖర్చు చేసుకోవాలని ఒక్కడు కూడా వచ్చి ఇప్పుడు అడగలు రావడం, చూడడం, వెళ్ళిపోవడం. కానీ ఎవడో ఇలా వస్తున్నారు రాజకీయతలు. ఇప్పుడు వచ్చారన్నా మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే వరం గారు వచ్చి చూసాడు, ఫోటోలు తీసుకుంటున్నారు, మేము వచ్చాము కాపాడుతున్నాం అని వెళ్ళిపోతున్నారన్న. ఇలాగే వైసీపీ వాళ్ళు ఇచ్చారు, వెళ్ళిపోయారు గీత గారు. అలాగే జనసేన వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరో దేనికి పట్టించుకోవట్లేదు. దాని గురించి మీరు అందరూ మా కోసం న్యాయం చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాం అన్న.